ఏమండోయ్ పిన్ని గారు, ఇది విన్నారా? పక్కింటి పాపాయమ్మ వాళ్ళ కూతురు లేదు, అదేనండి పెద్ద కూతురు, అమెరికా సంబంధం అని ఇచ్చారు. అదేనండి మొన్నే నెల పోయిన రెండు నెలల క్రితమే పెళ్ళయింది కదా. ఆ అబ్బాయి అక్కడ ఒక తెల్ల అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకున్నాడంట పాపం. అలాగే నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇది జోక్ కాదండి, నిజంగానే చెప్తున్నాను. ఏంటంటే పూర్వకాలంలో పెద్దలు అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి మరీ పెళ్లి చేసేవాళ్ళు. వాళ్ళు మంచి చెడ్డ మర్యాద అంటే వాళ్ళ కుటుంబం, వాళ్ళ పరువు ఎలా ఎట్టా పరువుగా ఉండారు, వాళ్ళ తల్లి అబ్బాయి తల్లిదండ్రి ఎంత సంప్రదాయంగా ఉండారు, వాళ్ళు ఎంత అన్యోన్యంగా ఉండారు. ఎందుకంటే పిల్లవాడు తల్లిదండ్రి అన్యోన్యత బట్టే పిల్లలు కూడా ఉంటారు, అంటే తల్లిదండ్రిని బట్టే పిల్లలు ఉంటారనమాట. అందుకే వాళ్ళు ఎంత అన్యోన్యంగా ఉండారు అన్నీ చూసుకొని ఆడపిల్లని ఇచ్చుకునేవాళ్ళు. ఎందుకంటే మనం ఇచ్చే ఆడపిల్ల అక్కడ నూరేళ్ళు ఉండాలి కాబట్టి, సంతోషంగా ఉండాలి కాబట్టి. కానీ ఇప్పుడు అలా కాదు. అబ్బాయి ఏ ఉద్యోగం చేస్తున్నాడు, ఆ విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాడా, లక్షలు సంపాదిస్తున్నాడా, ఎన్ని ప్లాట్లు ఉండయి, ఎన్ని ఇళ్ళు ఉండయి అని ఇవే చూస్తున్నారు. కానీ వాళ్ళ కుటుంబాలు అప్పట్లో లాగా ఏడు తరాలు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడపోయినా వాళ్ళ కుటుంబం ఎలాంటిది, తల్లి తండ్రి ఎలా ఉండారు, వాళ్ళ తల్లిదండ్రి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అన్యోన్యత ఎలా ఉంది అని చక్కగా అన్నీ చూసుకొని నిదానంగా చూసుకొని చేసుకోండి. అంతేగాని విదేశాల సంబంధం వచ్చింది, లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడు అంట అని హడావుడిగా మటుకి చేయకండి. ఎందుకంటే రేపు వెళ్ళి అక్కడ బాధలు పడేది మన పిల్లే. కూలి పని చేసుకొని మూడు పూట్ల కడుపు నిండా తిండి పెట్టి కంటికి రెప్పలా చూసుకునేవాడైతే కూలి పని చేసుకునే వాళ్ళైనా పర్లేదండి, లక్షలే సంపాదించవసరం లేదు. ఎందుకంటే డబ్బు ముఖ్యమే కాదంటలేదు, డబ్బుతో పాటు దుర్వ్యసనాలు కూడా కొన్ని ఉంటాయి. అందరినీ కాదండి, ఇది కొందరి కోసమే చెప్తున్నాను, అందరూ ఉంటారని కాదు, కొందరు. డబ్బుతో పాటు దుర్వ్యసనాలు కూడా కొంతమంది అబ్బాయిలకి ఉంటాయి అన్నమాట. అలా ఉండయి అంటే మన మన పిల్ల వెళ్ళిన కాడ చాలా కష్టాలు పడిద్ది. కాబట్టి అన్నీ చూసుకొని చక్కగా చేసుకోండి. ఎందుకంటే రేపు మన పిల్ల సంతోషంగా ఉంటే మనము సంతోషంగా ఉంటాం. అందుకని చక్కగా మంచి సంబంధం చూసి నిదానంగా చేసుకోండి. వచ్చి మంచి సంబంధం లక్షలు సంపాదించే అబ్బాయి, ఉద్యోగం చేసే అబ్బాయి వచ్చాడు కదా అని హడావిడిగా మాత్రం చేయకండి.